మీ పెయిన్ అంటే పెయి పెయిన్ మనం అనుకున్నది నా దృష్టిలో పెయిన్ అర్థం ఏంటంటే మనం ఏదో అనుకుంటది అని ఊహించుకొని అది అవ్వలేదని బాధపడతాం మనం ఊహించుకోవడమే అదొక ఊహ మళ్ళీ దానికోసం బాధపడ్డాం ఐ థింక్ దిస్ దిస్ ద పెయిన్ యా లో బెస్ట్ మూమెంట్ ఏంటి బెస్ట్ మూమెంట్ ఎవ్రీ డేస్ నా లైఫ్ లో బెస్ట్ మూమెంట్ ఏ ఫామ్ లో చెప్పాలి చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి చూస్ రెండు మూడు చెప్పేసేయండి ఉంటాయి స్పిరిచువల్లీ అంటే ట్వంటీ ట్వంటీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇన్ వారణాసి అండి గంగారతికి వెళ్ళినప్పుడు అయింది నాకు ఆల్ ఆవినింగ్ అదంతా ఇట్ ఫెల్ లైక్ శివుడు ప్రత్యేకం ప్రత్యేక నా నా ముందు ప్రత్యేకమైనట్టు అది దాట్ వాస్ అ వెరీ డిఫరెంట్ ఓవర్ వెల్మింగ్ ఐ స్టార్ట్ ఎడ్ క్రైమ్ సో దాట్ ఈస్ వన్

మా దూత నేను ముందు దూతా రోజు నైట్ ఏ ఫినిష్ చేసుకొని నెక్స్ట్ డే మధ్యాహ్నం ఆనిమల్స్ ఆనిమల్ చూసారు యా నచ్చిన సీన్ ఏమన్న వద్దా మేమ్ ఐ లైక్ ద కెమిస్ట్రీ ద ఫాదర్స్ అండ్ కెమిస్ట్రీ బచ్పన్ కే యాక్టింగ్ చేస్తారు కదా బచ్పన్ అప్ కేర్తిదే అని చెప్పి ఐ లైక్ దట్ ఇట్స్ ఇన్సేన్ ఓకే ఇన్సేన్ సీన్ ఆ ఫాతర్స్ అన్ ఎమోషన్ వాళ్ళ పెయిన్ అది నా చాలా నట్స్ ఓకే ఫ్రెండ్షిప్ మీద ద ఒపీనియన్ ఏంటి కొడతారేమో నేను ఏం చెప్పిన నా ఫ్రెండ్స్ అందరూ ఐఎమ్ బ్యాడ్ ఫ్రెండ్ అండి ఐఎమ్ నా ప్రెసెన్స్ ఐఎమ్ నేను ఇక్కడ ఉన్నానంటేనే ఉన్నాను ఇక్కడ లేను అంటే ఇక్కడ లేను ఫోన్ లో అవైలబుల్ గా ఉండడం ఐఎమ్ నాట్ దట్ పర్సన్ నేను అసలు ఫోన్ లో అవైలబుల్ గా ఉండను ఐ కెన్ సి ఐఎమ్ అన్అవైలబుల్ ఓకే సో ఫ్రెండ్షిప్ ఇస్ నో మ్యాటర్ వాట్ ఈ రోజు ఉన్న రేపు ఉన్నా నేను రోజు ఉంటేనే మాట్లాడతాను రోజు నీ నువ్వు నా ముందు కనిపిస్తేనే మాట్లాడతాను కాదు ఎన్ని ఇయర్స్ అయినా సరే ఫ్రెండ్షిప్ అనేది అలాగే ఉంటుంది ఆ మనిషి మీద ప్రేమ అలాగే ఉండిపోతుంది దాట్ ఈస్ ఓకే లవ్ లవ్ అనేది కలిగేది ఐ థింక్ పీపుల్ హ్యావ్ టు పీపుల్ ఓపెన్ గా చెప్పాలి ఫస్ట్ మనకి మా ఒక మనిషిని చూడగానే కలిగేది లవ్ కాదు అది ఆకర్షణ ఆకర్షణ నుంచి మారేది ప్రేమ కానీ చూస్తూ చూస్తూనే ఐ లవ్ యూ చూస్తూ చూస్తూనే లవ్ ఐట్ ఫస్ట్ సైడ్ ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటది ఐ థింక్ అండర్స్టాండింగ్ రావాలంటే చూస్తే రాదు తెలుసుకుంటే వస్తుంది సింగిల్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సింగిల్ సింగిల్ లైఫ్ బెస్ట్ అంటారా లవ్ లైఫ్ బెస్ట్ అంటారా నన్ను చూసిన వాళ్ళందరూ సింగిల్ లైఫ్ బెస్ట్ అంటున్నారు సో ఇదే బెస్ట్ అనుకుంటా కానీ ఫెయిల్యూర్స్ కూడా సింగిల్ లైఫ్ బెస్ట్ అంటారు కదా ఓకే మీ మీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ లో అంటే దగ్గర చాలా బాండింగ్ సింగిల్ ట్రావెల్ గారు కాబట్టి సో మీ లైఫ్ లో ఫ్రెండ్స్ స్ట్రగుల్ అవడం లవ్ లో లవ్ లో స్ట్రగుల్ అయితే ఏం చెప్పాలో నాకు తెలీదు ఎందుకంటే లవ్ లవ్ లో స్ట్రగుల్ అవ్వడం అంటే మనం ఏదో ఊహించుకునేది దాని గురించి స్ట్రగుల్ అవ్వడం పెళ్లి ఈవెన్ మ్యారేజెస్ ఆర్ బ్రేకింగ్ దట్ ఈస్ అ పెయిన్ఫుల్ థింగ్ అండి ఈ మధ్యలో చాలా మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి ఎందుకంటే ఒకరినొకరు తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు అవును ఒకసారి తెలుసుకొని పెళ్లి చేసుకుంటే మంచిది క్రష్ మ్యామ్ ఐ హావ్ చేస్ అ క్రష్ ఎవరు నాగ చైతన్య ఇస్ అ క్రష్ ఓకే ఆయన మూవీస్ లో బెస్ట్ మూవీ ఏం మ్యాచ్ చేసాము ఓకే ఎవర్ మూవీస్ లో ఆయన మూవీస్ లో యా ఆయన మూవీస్ లో ఏం మ్యాచ్ నాకు ఫేవరెట్ ఎందుకంటే ఆయన నేను క్రష్ అయింది ఆ సినిమా నుంచి But otherwise, he has done couple of amazing films. Duta is, I feel, the best. The best. I'm loving his whole character in Duta.